కుక్కలకాటుతో ముప్పై గొర్రెలను కోల్పోయిన గొర్రెల మేకల పెంపకందారుడు కురువ శ్రీనివాసులను ప్రభుత్వం ఆదుకోవాలి. ఘటనా ప్రాంతాన్ని సందర్శించిన సొసైటీ చైర్మన్ శ్రీనివాసులు, జీఎంపీఎస్ నాయకులు.
గొర్రెల మేకల పెంపకందారుల సంఘం జిల్లా నాయకులు కె వెంకటరాముడు, కె మద్దిలేటి, గ్రామ గొర్రెల ప్రెసిడెంట్ తిరుమలేష్, సర్పంచ్ బాలపీర, కురువ సంఘం జిల్లా నాయకులు ధనుంజయ, ఏడి శుభాన్, డాక్టర్ లక్ష్మి పరామర్శించడం జరిగింది. గొర్రెల మేకల పెంపకందారుల సంఘం సొసైటీ చైర్మన్ శ్రీనివాసులు మానవతా దృక్పథంతో గొర్రెల కాపరికి ఐదు వేల రూపాయలు సహాయం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కర్నూలు జిల్లా కర్నూలు మండలం ఈ తాండ్రపాడు గ్రామంలో గొర్రెల కాపరి శ్రీనివాసులు గొర్రె పిల్లల పొలంలో నిన్న మధ్యాహ్నం వలలో ఉన్న గొర్రె పిల్లలను కుక్కలను వల కింద గుంతలు తీసి లోపలికి చొరబడి దాదాపు ముప్పై గొర్రె పిల్లల్ని కొరికి చంపివేయడం వల్ల దాదాపు రెండు లక్షల నష్టం జరిగిందని వారు తెలిపారు. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రభుత్వం గొర్రెల కాపర్లను దృష్టిలో ఉంచుకుని వాళ్లకు న్యాయమైన నష్ట పరిహారం ఇస్తే బాగుంటుందని వారు తెలపడం జరిగింది. గొర్రెల కాపర్లు కొండలలో గుట్టలలో నీళ్లు దొరకకపోయినా గుంతలలో నిలవ ఉన్న నీటిని తాగి రెండు మూడు రోజులైనా అన్నం లేక గొర్రెలను కాస్తూ అనారోగ్య పాలై తొందరగా మరణించడం జరుగుతుంది. కాబట్టి గొర్రెల కాపర్లకు యాభై సంవత్సరాలకే పెన్షన్ సౌకర్యం కల్పించాలని కోరుచున్నామని, ఏదైతే నిన్న జరిగిన ఈ తాండ్రపాడు గ్రామంలో జరిగిన గొర్రెల కాపరి శ్రీనివాసులు యొక్క గొర్రె పిల్లలు కుక్కల దాడిలో చనిపోయిన వాటిని నష్ట పరిహారం ప్రభుత్వం ఇచ్చి సహాయం చేయాలని, కలెక్టర్ జోక్యం చేసుకుని మానవతా దృక్పథంతో వెంటనే వారిని ఆదుకుని బీసీ కార్పొరేషన్ ద్వారా వడ్డీ లేని రుణం ద్వారా గొర్రెల రుణం ఇప్పించగలరని కోరుచున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో గొర్రెల సొసైటీ డైరెక్టర్ కె మద్దిలేటి, శివనారాయణ, గొర్రెల కాపర్లు వీరేష్, బాతన్న, నారాయణ, శివలింగం, ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.